శ్రీకాళహస్తిలో చిన్నకొట్టాయి ఆరవ రోజు ఉత్సవం నేత్రపర్వంగా సాగింది. శ్రీకాళహస్తీశ్వరాలయంలో చిన్నకొట్టాయి ఉత్సవం ఆరవ రోజు మంగళవారం సాయంత్రం ఆలయంలోని అలంకార మండపం వద్ద స్వామి అమ్మవార్ల ఉత్సవాలను చక్కగా సూరి గురుకులు అలంకరించారు. వేసవి కాలంలో చిన్నకొట్టాయి ఉత్సవాలను పది రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీ. చిన్నకొట్టాయి ఉత్సవం సందర్భంగా అలంకార మండపాన్ని చక్కగా మామిడి తోరణాలతో, అరటి చెట్లతో ముస్తాబు చేశారు. ఆలయ పురోహితులు అర్ధగిరి స్వామి వేదమంత్రాలను పఠిస్తూ ఉండగా ఆలయ అర్చకులు కరుణాకర గురుకుల్ ప్రత్యేక పూజలు జరిపారు. తరువాత స్వామి అమ్మవార్ల ఉత్సవాలను ఊరేగింపుగా ఆవరణలోని పొగడ చెట్టు కిందకు తీసుకువచ్చారు. కాగా ఇక్కడ చక్కగా వట్టివేళ్ల పరదాలు ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల ఉత్సవాలకు షోడశ అభిషేకాలు జరిపారు. ఆలయ అర్చకులు చక్కగా అలంకరించి పూజలు, నైవేద్యాలు అందించారు. తరువాత ఊరేగింపు నిర్వహించారు. అలంకార మండపంలో స్వామి అమ్మవార్లను వేంచేపు చేశారు. ఈ కార్యక్రమంలో superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఏం పనిలే, రేపు ఫోన్ చేయి.
ఆగండి. ఏమ్మా? ఓ.